Samantha Ruth Prabhu పెళ్లి తర్వాత కెరీర్ క్లోజ్ అన్నారు. సౌత్ లో సమంత పనైపోయిందన్నారు. ఇలాంటి టైంలో అల్లు అర్జున్ మామూలు ఆఫర్ కాదు, బంపర్ ఆఫర్ ఇచ్చాడు. అంతా ఐటెం సాంగ్ ఆఫర్ అనుకుంటుంటే కాదు, హీరోయిన్ గానే ఛాన్స్ అంటున్నారు. అచ్చంగా అలాంటి పనే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కూడా ఇచ్చాడట. హిందీ హీరోయిన్ ఫేట్ మార్చే మంచి పని చేస్తున్నాడట.
సమంత కెరీర్కి శుభం కార్డు పడే టైంలో అల్లు అర్జున్ ఆదుకునేలా ఉన్నాడు. అట్లీ డైరెక్షన్లో తను చేయబోయే సినిమాలో సమంత ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది. త్రిష పేరు చెప్తే బన్నీ మాత్రం తనకు జోడీగా త్రిష సమంతాల్లో మాయలేడినే ఎంచుకున్నట్ట. ఫ్యాన్స్ కూడా కొన్ని రోజులుగా అట్లీ మూవీలో బన్నీకి జోడీగా త్రిష సమంత ఇద్దరిలో ఒకరు ఓకే అయ్యే ఛాన్స్ ఉందని చర్చ జరిగింది. ఫ్యాన్స్ కూడా సమంతకే సై అన్నారు. మేబీ అల్లు ఆర్మీ మాటే హీరో విన్నాడేమో అంటున్నారు. ఏదేమైనా సమంతకి సౌత్లో కెరీర్ క్లోజ్ అనే టైంలో బాలీవుడ్లో the family man 2తో కొంతకాలం కలిసి వచ్చింది. సిటాడెల్ రీమేక్తో ఇంకొంత రిలీఫ్ దక్కుతోంది. ఇలాంటి టైంలో పుష్ప 2లో ఐటెం సాంగ్లో చివరాఖన్న కనిపించే ఛాన్స్, అట్లీ మూవీలో అల్లు సరసన హీరోయిన్గా ఆఫర్ రావడం నిజంగా అదృష్టమే. సమంతలానే సౌత్లో ఆల్మోస్ట్ త్రిష కెరీర్కి ఎండ్ కార్డు పడబోతోంది అనే టైంలో 96, పొన్నియిన్ సెల్వం, లియో మూవీలతో ఊపిరందినట్లయింది. అన్ని హిట్లున్నా టాలీవుడ్లో త్రిషాకు ఆఫర్లు వచ్చే ఛాన్స్ లేదు. కానీ చిరు మూవీ విశ్వంభర్లో హీరోయిన్గా మెరిసే ఛాన్స్ అంటే తనకి మరో ఇన్నింగ్స్ మొదలుపెట్టేందుకు అవకాశం దక్కినట్లే. Man of the masses NTR movie దేవర్లో బాలీవుడ్ lady శ్రద్ధకి ఆఫర్ రావడం చూస్తే యంగ్ టైగర్ కూడా బన్నీలానే అవుట్డేటెడ్ హీరోయిన్లకు ఆపన్న హస్తం ఇస్తున్నట్టున్నాడు. దేవర్లో జాన్వీ కపూర్ హీరోయిన్ అయినా ఐటెం సాంగ్ మాత్రం శ్రద్ధా కపూర్తో ప్లాన్ చేశారట. సాహోతో సౌత్లో దూసుకెళ్లలేకపోయిన తనకు బాలీవుడ్లో కెరీర్ ఆల్మోస్ట్ క్లోజ్ అయినట్టే. అలాంటి తను దేవర్లో ఐటెం బాంబులా పేలితే ఫేటే మారే ఛాన్స్ ఉంది.